Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో మూడో విడత సర్పంచ్ ఎన్నికలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం ఎల్లారెడ్డిపేట మండలం రాజన్నపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా యువ నాయకుడు చల్ల రవికుమార్ అయితే గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరి గ్రామానికి సర్పంచ్గా గెలిస్తే ఆయన ఏం చేయబోతున్నారన్న విషయాన్ని ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు.
నమస్తే అన్న.
ఈ రోజు చివరి రోజు, మరి గ్రామస్తుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మరి మీకు?
మంచి స్పందన వస్తుందన్న.
Okay okay
లీడింగ్లో మనమే ఫస్ట్ ఉన్నాం. ఇప్పటివరకు అయితే అందరి మద్దతు మనకు తెలుపుతారు.
okay
ఎందుకంటే యువత అనేది ముందడికి వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే యువత ఏంటంటే యువ నాయకుడు వస్తేనే మనకు మంచి జరుగుతుంది అన్న అభిప్రాయంతో ఉన్నారు.
ఓకే
మళ్ళీ ఇంకోటి ఏంటంటే అభివృద్ధి అనేది ఇంతకుముందు వీళ్ళందరూ చేసిన వాళ్ళే, అది పోటీ చేసిన వాళ్ళే, ఎవరు ఏ హయాంలో ఏం చేసారని అందరికీ తెలుసు.
okay
ఇప్పుడు మన ఊరికి వాటర్ సమస్య ఉంది. ఆ వాటర్ సమస్య అలానే ఉంది. వాటర్ సమస్య ఇంతవరకు తీరలేదు. మనకున్న రెండు చెరువులు కానీ కుంట కానీ చెరువు కానీ ఏం నిండుతలేవు. వాటి మీద స్పెషల్ ఫోకస్ పెట్టాం. మళ్ళీ ఇంకోటి పంట పండించడం గొప్పగా స్వామి. ఇప్పుడు మేము ఆ పంట అమ్ముకోవాలంటే ఇబ్బంది పడుతున్నాం IKP centre.
okay okay I K P
ఎందుకంటే ఇప్పుడు మీరు చూడవచ్చు, ఎప్పుడన్నా రాజన్నపేటకు రండి, రోడ్ల మీద పోస్తున్నాం. ఒక్క కనీసం ఒక ఎకరం భూమి ఉండి అందులో పోసుకుందామన్న అలా ఇక్కడ ప్లేస్ లేదు మనకు.
okay
మా ఉద్దేశం ఏంటంటే ఐకేపీ సెంటర్ స్థాపించుకోవాలి ఫస్ట్.
okay
ఇంకోటి ఏంటంటే గోడం కావాలి. ఇప్పుడు రైస్ మిల్లుకి ఇస్తే ఏమైందంటే మాకు స్టాక్ నిండింది, మేము దించుకోము అనేసరికి ఏమవుతుందంటే నాలుగైదు జాలకు దింపుతారు.
okay
వాళ్ళు ఆడికి అయిన తర్వాత ఏంటంటే కటింగ్ అంటారు. సో మనకంటే ఒక గోదాం ఉన్నది అనుకోండి బాగుంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే యూరియా బస్తాలు వచ్చినప్పుడు మనం అనవసరం సొసైటీ అది ఆడిపోతే ఆ విలేజ్ మా విలేజ్ అన్నట్టుగా అక్కడ పోటీ ఏర్పడుతుంది. సంచులు కూడా మనకు తక్కువ దొరుకుతుంది. ఒకటి మనకి ఏంటంటే స్పెషల్గా మనకు మన దానికోసం మనకు ఒకటి ఐకేపీ సెంటర్, రెండు గోదాం నిర్మించుకోవాలి.
okay okay
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన విలేజ్లో అప్పట్లో దొంగల భయం బాగుండే, ఇప్పటికి కూడా అదే ఉంది.
ఓకే
సో దా ప్రతి గల్లీ గల్లీ ప్రతి ఏరియా సీసీ కెమెరాలు నిర్మించాలనుకుంటున్నాం.
okay
ఇంకోటి ఏంటంటే వా మోర్లు చూసారు, మొత్తం అధ్వానంగా తయారైంది, దోమలు కూడా బాగున్నాయి.
ఓకే.
దాని గురించి కూడా కొంచెం కృషి చేద్దామని చూస్తున్నాం sir.
అంటే రాజన్నపేట గ్రామ సర్పంచ్గా చల్ల రవికుమార్ గెలిచిన తర్వాత మొదటగా చేయబోయే కార్యక్రమం ఏంటి అసలు?
First of all sir, water problem ఉంది రాజన్నపేటకు.
మెయిన్ ఓకే,
చుట్టుపక్కల అన్ని చెరువులు నిండినాయి కానీ రాజన్నపేట చెరువు అనేది నిండలేదు.
ఎందుకు?
ఎందుకంటే వాటికి పారకం అనేది లేదు ఎక్కడి నుంచి కూడా.
ఓకే,
సో ఆ మన ఏంటంటే వాటర్ ఇప్పుడు కుంట చెరువులు నిండితేనే మనకు ఇప్పుడు పశువులకు కానీ మాకు కానీ జర ఉపయోగం అది.
అవును అవును.
సో అదొకటి మెయిన్. ఇంకోటి మా ఫస్ట్ ఇంకోటి ఏంటంటే ఐకేపీ సెంటర్, ఐకేపీ సెంటర్ నిర్మించుకోవాలి. ఒక స్థలం కావాలి మాకు, ఒక గోదాం మెయిన్.
అంటే ప్రజల్లోకి మీరు ఏం తీసుకుపోదు, ఇంత ఇంతకుముందు ఏం తీసుకుపోయారు ప్రచారంలో? అంటే అంటే వేటిని చూసి గెలిపించేవాళ్ళని మీరు కోరుతారు?
యువకుణ్ణి.
ఓకే.
మనకు ప్రజల్లో నేనంటే ఏందనేది వాళ్ళకి బాగా తెలుసు.
ఓకే.
మాట ఇచ్చిన మాట తప్పం మేము.
ఓకే.
ఒక కట్టుబడి ఒక సిద్ధాంతానికి ఉన్నాం.
ఓకే.
గత ప్ర ప్రభుత్వ పాలన చూసారు. సో రాష్ట్ర ప్రభుత్వ పాలన ఎలా ఉన్నా ఇక్కడ లోకల్ నాయకుల పాలన బాగాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఒక విషయం జరగాలంటే ఫస్ట్ అక్కడి నుంచి పర్మిషన్ కాదు, వీళ్ళ నాయకుల పర్మిషన్ కావాలి. ఇక్కడ ఏమున్నా అవినీతి, లబ్ధి పొందిందో దాంట్లో వాళ్ళు ఉన్నారు అని ఒకసారి ప్రజల్లో లబ్ధి పొందిందో వాళ్ళు ఉన్నారు చూడండి ఒకసారి మీరు.
ఓకే.
వాళ్ళ దాంట్లో వాళ్ళకే వచ్చినాయి కానీ ఒక సామాన్య రైతుకు న్యాయం చేసిన ఆలోచన అయితే వాళ్ళది లేదు.
Okay.
వాళ్ళు ఏంటంటే ఉంటుంది పోకడ వేరు, మాదే నెగ్గాలే మాదే జాగాలి అన్నట్టుగా.
ఓకే.
సో మనం అలా కాదు, ప్రజలందరికీ సమాన పాలన, న్యాయం జరగాలి ఆ ఉద్దేశంతో.
Okay.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చేసుకోవడానికే చూసేరే తప్ప ప్రజలకి మేలు చేద్దామన్న ఆలోచన అయితే ఎవరికి లేదు.
ఓకే. అంటే ఎంత?
సో నేను ఏంటంటే తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాం మనం.
ఓకే.
పాపం మా మిత్రుడు నమిలికొండ శ్రీనివాస్ కీర్తి శేషులు, First of all Rajannapet నుంచి మేమే ఇద్దరం ఏది తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసింది హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో లాఠీ దెబ్బలు తిన్నది మేమే.
Okay. ఓకే. ఓకే.
గొల్పెల నుంచి ఇద్దరు వ్యక్తులు మేము అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు హైదరాబాద్లో ఉన్నాం. అక్కడ మేము చేసిన పోరాటం అది. ఇప్పుడు వీళ్ళు మధ్యలో కొత్తగా వచ్చి మేము పోరాడుతున్నాం మేము చేస్తున్నాం అని చెప్పి వీళ్ళు దానిలో ఆడోడు తప్ప అంతకుమించి ఏం లేదు.
Okay.
పదవుల కోసం ఆశించి ఇంట్లోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు మేము పోరాడితే ఇప్పుడు ఓలో కష్టపడి దాన్ని వాళ్ళ పేరుగా చెప్పుకొని బతుకుతారు. ఇప్పుడు దానివల్ల ఇప్పుడు మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడి తెచ్చుకున్నది ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏబట్టి వీళ్ళ సిద్ధాంతాలు నచ్చక వీళ్ళ బిహే బిహేవియర్ నచ్చక లోకల్ నాయకుల్ని మేము బీజేపీలో చేరినాం.
ఓకే.
నేను ఇప్పుడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఎప్పటి నుంచో First of all నేను కరుడు కట్టిన బీజేపీ వ్యాధి.
Okay. Okay.
కాకపోతే తెలంగాణ ఉద్యమం కోసం మనం ఆ తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసాం.
ఓకే. అంటే బీజేపీ పార్టీ అభ్యర్థిగా రాజన్నపేట సర్పంచ్గా మీరు నిల్చున్నారు.
అట్లా
మరి పార్టీ నాయకుల మద్దతు ఏ విధంగా ఉంది మరి మీకు?
పార్టీ నాయకుల మద్దతు బాగుంది.
ఓకే. ఇంతకుముందు చల్లారా
అంటే మాట్లాడు ఏంటంటే ఎవరైనా సరే పాజిటివ్ రెస్పాన్స్, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉందన్న ఎవరైనా మాకు మంచిగానే బండి సంజయ్ అయినా కానీ ఎవరైనా కానీ గోపన్న కానీ అందరు మంచిగానే రెస్పాన్స్ ఇస్తారు సార్.
ఇంతకుముందు చల్ల రవికుమార్ ఏం చేసిండు అంటే రాజకీయంగా కానీ ఇంకేమైనా పదవులు అనుభవించారా? అంటే కుటుంబ నేపథ్యం అసలు ఏంటి?
లేదు, కుటుంబ నేపథ్యం వచ్చి మొత్తం వ్యవసాయమే సార్.
వ్యవసాయం.
నేను స్టడీ చేసా హైదరాబాద్లో ఎంబీఏ చేసా. ఆ నుంచి ఒక టూ ఇయర్స్ అక్కడ చేసా. ఇక్కడ వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ పాలన కూడా నాన్నను చాలా వరకు హింసించారు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ పలుకుబడి ఉపయోగించి నాన్నకు కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని పలుకుబడి ఉపయోగించి వాళ్ళు నాన్నను బాగా హింసిస్తే నేను ఇటు వచ్చి అప్పటి నుంచి ఇక్కడనే ఉండి చిన్న చిన్న కార్యక్రమంలో నేను పాల్గొంటున్నా. రైతులకు ఏ విషయంలో అయినా కానీ ఏ విషయంలో అయినా కానీ వచ్చిన మన మద్దతు వాళ్ళకు బాగా తెలుపుతూనే ఉన్నా.
అంటే చివరిగా మీ రాజన్నపేట గ్రామస్తులకు ఎల్లుండి జరగబోయే సర్పంచ్ ఎన్నికల గురించి మీరు ఏం చెప్తారు? అసలు మీరు ఏ పార్టీ గురి మన ఏ సింబల్ నుంచి పోటీ చేస్తారు మీరు?
నేను బీజేపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేస్తున్నా స్వామి. నా గుర్తొచ్చి లేడీ పర్స్ గుర్తు.
ఓకే.
సో మనది ఏంటంటే ఊరు అభివృద్ధి జరగాలి.
ఓకే.
ఏంటంటే రాజన్నపేట గ్రామం అనేది ఒక మండల స్థాయిలో నెంబర్ వన్ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే కరెక్ట్ వసతులు ఇక్కడ కొన్ని యువతకి ఎవరికి కూడా ఉద్యోగ అవకాశాలు లేవు, సరైన అవగాహన లేదు.
ఓకే.
ఇప్పుడున్న పిల్లలకి ఇక్కడ ఆడుకుందామంటే క్రీడా మైదానం కూడా లేదు. సో యువతను ముందరకు తీసుకెళ్ళాలి, యువతకు అన్ని ఫెసిలిటీ కల్పించాలి, బయట ఏం జరుగుతుంది అవగాహన అనేది చూపించాలి వాళ్ళకి. ఆ ఉద్దేశంతో
అంటే గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తారు అంటే గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఏమైనా ప్రత్యేకంగా ప్రణాళికలు అంటే ఏమైనా ఏర్పాటు చేసారా?
చేసాం సార్.
ఏం చేసారు?
ఇప్పుడు మన యువత అనేది మొత్తం హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళ కోసం ఇక్కడ అంటే అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ మనకు ఒక లైబ్రరీ కట్టించాలనుకుంటున్నాం.
ఓకే. ఆహా.
యువతకు కోచింగ్ మొత్తం మన మన బండి సంజయ్ అన్న నాయకత్వంలో ఆయన సహకారంతో ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి ఎక్కువ కృషి చేస్తాం.
ఓకే.
వాళ్ళ స్టడీ సర్కిల్ అంటే వాళ్ళు ప్రిపేర్ కావడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా మేము చేస్తామండి.
ఓకే.
వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ కానీ ఏది అయినా కానీ అన్ని గ్రామ అభివృద్ధి గ్రామ పంచాయతీలోనే ఆవరణలోనే వాళ్ళకు వంట కొంత ప్రత్యేకంగా కేటాయిస్తాం యువతకు.
చివరిగా మీ గ్రామస్తులకు ఏం చెప్తారు మరి ఎల్లుండి జరగబోయే ఎన్నికల గురించి?
చూడండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీరు గత ప్రభుత్వాలను చూశారు, మా ప్రభుత్వాన్ని కూడా చూడండి. మన ప్రభుత్వం ఇప్పుడు అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది. యువత అనేది ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం అన్న.
ఇదే చల్ల రవికుమార్కు మద్దతుగా కొంతమంది అయితే మనతో పాటు ఉన్న వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. మరి రాజన్నపేట గ్రామంలో సర్పంచ్ ఎన్నికల రాజకీయాలు అసలు ఏ విధంగా ఉన్నాయి? చల్ల రవికుమార్కు మద్దతు ఎలా ఏ విధంగా ఉందంటారు?
చల్లా రవికుమార్కు మద్దతు చాలా స్పందన, మంచి మంచి స్పందన ఉన్నది.
ఓకే.
ఎందుకంటే యువకుడు, విద్యావంతుడు. మళ్ళీ ఇంతకుముందు చేసిన పాలకుల అవినీతి చాలా ఎక్కువగా ఉన్నది.
ఓకే.
రెండు పార్టీలు చేసినాయి. కొత్త ధనానికి యువకులు ఉత్సాహపడతారు. దానికి మాతో పాటు మా నరేంద్ర మోడీ గారు చేసే మంచి పథకాలు, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు, దాంతోపాటు బండి సంజయ్ గారు మాకు ఎన్నో విధాలుగా తోడ్పాటుగా ఉన్నారు.
ఓకే. ఓకే.
కేంద్ర ప్రభుత్వం మాకు అండగా ఉన్నది. గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు మొత్తము సెంట్రల్ సెంట్రల్ ఫండ్సే. దాన్ని మేము ప్రజలలోకి తీసుకుపోతున్నాం. ఇప్పుడు సన్నబియ్యం కావచ్చు, లేకపోతే ఇతర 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 వస్తువులు కంప్లీట్గా పారిశుద్ధ్యం పైన మేము ప్రత్యేక శ్రద్ధ
ఓకే.
పెట్టి మా యువత యువ యువతకు మేము సూచించేది ఏంటంటే మేల్కోవాలి ఇప్పటికైనా, అవినీతి పాలన నుంచి నిజాయితీ పాలనకు రావాలని చెప్పి దీన్ని మేము దీన్ని అందరి ప్రజల్లోకి తీసుకెళ్ళి మమేకం చేసి ప్రజల స్పందన తీసుకొచ్చినాం. కంపల్సరీ గెలిపే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. దాంతోపాటు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. రాజన్నపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది కేంద్రంలో నరేంద్ర మోడీకి మేము గిఫ్ట్గా ఇవ్వదలుచుకునే ప్రయత్నంలో మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి అందరు కట్టుబడి ఉన్నారు, అందరు సహకరిస్తున్నారు. వృద్ధులు కావచ్చు, యువకులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మళ్ళీ మొన్న జరిగిన ఇందిరమ్మ పంపిణీ ఇండ్లలో పంపిణీలో భాగంగా కూడా అవకతవకలు, అవినీతి, కమిషన్లు తీసుకొని కూడా కొంత వ్యక్తులకు కట్టబట్టడం జరిగింది. దానిపైన మేము చాలా పోరాటం చేసినాం. చాలా వాళ్లకు ఇప్పుడు రాబోయే అవిటి మీద కూడా మేము ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికే ఇళ్ళ నిర్మాణం చేయాలని చెప్పి నేను స్పష్టంగా గ్రామ పంచాయతీ దగ్గర అధికారుల ముంగట కూడా తెలియజేయడం జరిగింది. కానీ దానికి విరుద్ధంగా వీళ్ళు వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి వాళ్ళ గ్రామ పంచాయతీలో వాళ్ళే మీటింగ్లు ఏర్పాటు చేసుకొని వాళ్ళకు కావాల్సిన కమిషన్లు తీసుకొని ఏర్పాటు చేసారు. ఆ క్రమంలో ఇలాంటి ఎలక్షన్ జరగకుండా ఒక నీ నీతి నిజాయితీగా జరిగి ఈ ప్రలోభాలకు లొంగకుండా, మందుకు, మద్యానికి, డబ్బుకు ఇలాంటి దానికి దేనికి లొంగకుండా ఒక నిజాయితీపరుడు, విద్యావంతుడు, యువకుడు, యువకులకు మేము ఏంటంటే మేల్కొలు పెడితే మనము ముందు తరాలకు భావితరాలకు వెళ్ళాలంటే యువకులు మేల్కోవాలి. దయచేసి ఇది ద్వారా మీకు తెలియజేయనిది ఏమైనా ఏమిటి అంటే యువకులు ముందుకు రాలేదు, స్వచ్ఛందంగా ఓటేయాలి, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మేము ఈ రాజన్నపేట గడ్డపైన భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తాం. ఇది రా నరేంద్ర మోడీ నాయకత్వంలో నరేంద్ర మోడీ గిఫ్ట్గా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది అక్కడ మేము కంపల్సరీ ఒక సర్టిఫికేట్ సంపాదిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు స్పందన మాత్రం గట్టిగా ఉన్నది. చాలా అందరూ ఎవరైనా యువకులైనా వృద్ధులైనా ఎవరైనా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మేము గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలుపొందిన వెంటనే ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, అరువులు అయితే ఎవరున్నారో వాళ్ళకు ఫస్ట్ కార్యక్రమం పింఛను ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ముందుగా తీసుకుంటాం. దాని ద్వారా మనకు ఏది స్పెషల్ స్కూలు స్కూల్ విషయానికి స్కూల్లో కూడా కొన్ని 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 ఏమన్నా ఉన్నా కూడా బాగు చేయడానికి దానికి కూడా మేము ముందుకు వెళ్తున్నాం, దాన్ని కూడా ముందుకు తీసుకొద్దాం. ఒకటి ఏంటంటే దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. సీసీ కెమెరాలు, ఐమాక్స్ సీసీ కెమెరాలు సోలార్ లైట్తో సోలార్తో ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఏ పథకాలైనా మేము మాకు కాకుండా ప్రజలకు పొందేలా మాకు వచ్చే పథకాలు, సంక్షేమ పథకాలు కానీ, వచ్చేది ఏదైనా కేంద్రం నుంచి వచ్చేది కానీ రాష్ట్రం నుంచి వచ్చేది కానీ మా ఉపయోగ ఉపయోగాలకు కాకుండా ప్రజల ఉపయోగాల కొరకే మేము పనిచేసి వాళ్ళకి సేవ చేయడానికి మేము ముందుకు వచ్చినాం తప్ప మా స్వార్థ రాజకీయాల కొరకు కాదు, లేకపోతే మేము బాగుపడడానికి కాదు, మాకు బంగ్లాలు కట్టుకొని కాదు, ఆస్తులు కొనుక్కోనికి కాదు. ఇలాంటి ప్రజల కొరకు మేము మమేకంగా ఉండి కష్టపడి భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటేనే కష్టపడి పనిచేసే కార్యకర్తనే ముందుకు వస్తాడు తప్ప రాజకీయాల కోసమే కానీ, లబ్ధి పొందడానికి కోసం కానీ, డబ్బుల కోసమే కానీ సంపాదించుకోవడానికి రాదు. ఇంకొకటి మాకు మేజర్ విషయం ఏమున్నదంటే రాజన్నపేటలో ఐకేపీ సెంటర్లో రో వడ్లు వరి కోసిన తర్వాత పంట వచ్చింది ఒక ఎత్తు అయితే వరి కోసిన తర్వాత ఆరబోసడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్లస్ యాక్సిడెంట్లు అవుతున్నాయి, రోడ్ల మీద పోతే కేసులు కూడా అవుతున్నాయి, తద్వారా ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది, రవాణాదారులకు కూడా బాగా చాలా ఇబ్బందిగా ఉన్నది. దానికి కూడా మేము సొంతంగా సా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము దాంతో కొట్లాడి మా వంతు సహాయంగా గ్రామస్తుల సహకార సహకారంతో ఐకేపీ సెంటర్కు వడ్లు ఆరబోసడానికి ఎంతో కొంత ఒక భూమిని కూడా ఏర్పాటు చేయడానికి కూడా సహకారంతో ముందుకు సాగుతున్నాం. ఇంకొకటి ఏంటంటే మాకు పశువులకు ఎండాకాలం వచ్చేసరికి నీళ్లు తాగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నది. మలకపేట రిజర్వాయర్ నుంచి వచ్చే కాలువ ద్వారా పంపు సెట్లు పెట్టి చెరువులోకి నీళ్లు పెట్టడానికి కూడా సొంత ఖర్చుతోటి కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి భారతీయ జనతా పార్టీ మా కాషాయపు జెండాను ఎగురవేస్తారని ప్రజలకు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ ఒకటి ఏంటంటే విద్యావంతుడు అండ్ యువకుడు, యువ నాయకుడు, ఒకసారి అవకాశం ఇవ్వండి, ఒకసారి కొత్తదనాన్ని చూడండి. ఇంతకుముందు రెండు రెండు పార్టీలను వాళ్ళు చేసిన అవినీతిని చూసిరు. అవినీతిని అరికట్టడానికే మేము ముందుకు వస్తున్నాం తప్ప అవినీతిని పూడ్చడానికి ఒక గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేసి మా సొంత ఖర్చుతోటే మేము ముందుకెళ్తున్నాం. మేము మద్యం పంచడానికి కానీ ఇలాంటి మా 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 పార్టీలో లేదు, మా వ్యక్తిత్వంలో లేదు. ప్రజలకు న్యాయం చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం. మాకు అదే రకంగా సంక్షేమ పథకాలే ముందుకు తీసుకెళ్తున్నాం. ఇక ముందు కూడా సంక్షేమ పథకాలే ముందుకు తీసుకెళ్తాం. తద్వారా ప్రజలు మాకు మంచి పందెం కట్టిరు. మళ్ళీ ప్రజలకు కూడా మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరు వృద్ధులు కావచ్చు, యువకులు కావచ్చు, అందరూ మాకు మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్నాం, గెలిచే గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తాం. మేము మాత్రం ఇది ఖచ్చితంగా మా మా ఎల్లారెడ్డిపేట మండల శాఖ తరపున, మా రాజన్న సిరిసిల్ల జిల్లా తరపున, కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు మా బండి సంజయ్ కుమార్ గారికి గిఫ్ట్గా రాజన్నపేట నుంచి సర్పంచ్గా ఏకంగా ఎన్నుకొని మా సత్తా ఏందో చూపెట్టి బండి సంజయ్ గిఫ్ట్గా ఇచ్చి అక్కడ నుండి నరేంద్ర మోడీ గారికి కూడా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే ప్రాణంలో ముందుకెళ్తున్నాం. కంపల్సరీ ఆదర్శ గ్రామం తీర్చిదిద్దుతాం. అందరూ మాకు సహకరించి మీ ఇట్టి మన ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం.
రైట్, ఇది రాజన్న జరగబోయే రాజన్నపేట గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో ఖచ్చితంగా లేడీస్ పర్సు గుర్తుకు ఓటు వేసి చల్ల రవికుమార్ని అయితే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అయితే వీరు అభ్యర్థిస్తున్నారు. ఖచ్చితంగా రాజన్నపేట అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా రవికుమారే ఖచ్చితంగా గెలవాలంటూ వీరు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, రాష్ట్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, గ్రామస్తులకు పారదర్శకంగా అందాలంటే ఖచ్చితంగా జరగబోయే ఎన్నికల్లో లేడీస్ పర్సు గుర్తు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందంటూ వీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కల్పనే లక్ష్యంగా ఆయన చల్ల రవికుమార్ అయితే ముందుకు వెళ్తున్నారు. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేను చూస్తానంటూ ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, రాజన్నపేట గ్రామం నుంచి.